అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే. మిఠాయి అంటే ఆలివ్.
రెండు వేల ఇరవై ఆరులో బంగారం రేటు బాగా తగ్గిపోతుంది, భారీగా ధరలు పడిపోతాయని అంటున్నారు. అది నిజమా, లేకపోతే ఇలాగే కంటిన్యూ అవుతుందా, లేదంటే ఇంకా పెరుగుతుందా? ఇవన్నీ మనం ప్రస్తుతం మనతో పాటు లైవ్ కాల్ అందుబాటులో ఉన్నటువంటి మార్కెట్ అలాగే IT analyst అయిన ప్రశాంత్ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి ప్రశాంత్ గారు.
నమస్తే అండి నిరుపమ గారు.
ఏంటండి పరిస్థితి? వచ్చే సంవత్సరం బంగారం తగ్గిపోతుంది భారీగా అని చెప్తున్నారు. ఏంటో అసలు ఈరోజు అయితే నేను వాట్సాప్లో ఒక న్యూస్ వచ్చింది నాకు, అరవై డెబ్బై వేలకు పడిపోతుంది అని చెప్పేసి. అసలు అది పాసిబుల్ కాదని నాకు కూడా తెలుసు, అందరికీ తెలుసు. బట్ ఎందుకో ఆ న్యూస్ స్ప్రెడ్ అవుతుంది. మరి నిజంగా తగ్గుతుందా లేకపోతే పెరుగుతుందా, అలాగే కంటిన్యూ అవుతుందా?
యా, ఇదంతా స్పెక్యులేషన్ అండి. మనం స్పెక్యులేషన్ అనేది రకరకాలుగా మీకు తెలియదు ఏముంది, డిజిటల్ మీడియా స్పేస్ లో థంబ్నైల్స్ కోసం చాలా కంటెంట్ జనరేట్ చేస్తూ ఉంటారు. సో బంగారం అనేది హైలీ స్పెక్యులేటివ్ కమాడిటీ అయిపోయింది ఇప్పుడు. ఎందుకంటే ఒక రెండు సంవత్సరాల్లో ఎంతో ఎత్తుకి అంటే చాలా ఫాస్ట్గా రేటు పెరిగింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మార్కెట్ని అంచనా వేయగలిగిన వాళ్ళు, వేయలేని వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా దీంట్లో తమ అభిప్రాయం చెప్తున్నారు. కాబట్టి మీరు అంత స్థిరంగా ఉంటుంది, పెద్ద మార్పు ఉండదంటే పెద్ద న్యూస్ ఐటమ్ కాదు కదండి. అరవై వేలు డెబ్బై వేలు అనగానే పెద్ద న్యూస్ ఐటమ్ అవుతుంది. కానీ మనం కూడా ప్రతిసారి దీన్ని ఒక సిస్టమేటిక్ గా మనం ప్రతి అంశాన్ని కూడా చూస్తూ ఎందుకు పెరుగుతుంది, పెరిగిన రీజన్స్ ఏంటి, ఒకవేళ అంతగా పడిపోవాలంటే పడిపోయే కారణాలు ఏంటి అని మనం ఎప్పుడు విశ్లేషించుకున్నాము. నా వరకు అయితే నేను వెరీ క్లియర్ గా చెప్పాను, అంతగా పడిపోయేంత కారణాలు ఏం కనపడట్లేదు.
షూర్.
ఎందుకంటే బంగారం ధర ఖచ్చితంగా పడాలంటే డాలర్ ఈ రోజుకున్న వాల్యూకి డబల్ అయిపోవాలి. అంటే డాలర్ ఎప్పుడు బలంగా ఉందనుకోండి, ప్రపంచంలో ప్రతి పెట్టుబడిదారుడు అందరూ కూడా అంటే రీటైల్ కానీ లేదా దేశాలు కానీ డాలర్లని ఎక్కువగా హోల్డ్ చేసుకోవడానికి ట్రై చేస్తాయి.
ఓ
అంటే డాలర్ అంతగా బలం పడే సంకేతాలు నాకేం కనపడట్లేదు. ఆ పైపచ్చు ఇంకా ఈ డాలర్ కూడా ఇంకా పడిపోతుంది. ఎందుకంటే యుఎస్ ఫెడ్ డిసెంబర్ మిడ్లో రేట్స్ తగ్గిస్తాయి అని ఒక అంచనా ఉంది, అంటే ఫెడ్ రేట్స్. సో మనకు కదా ఆర్బీఐ ఉన్నట్టు అక్కడ ఫెడరల్ బ్యాంక్ ఉంది. వాళ్ళు ఇంట్రెస్ట్ రేట్ తగ్గించినప్పుడు వాటి ఇంపాక్ట్ ఏంటంటే హోమ్ లోన్స్, పర్సనల్ లోన్స్ అన్ని కూడా తగ్గుతాయి. తగ్గినప్పుడు మోర్ డాలర్స్ వస్తాయి మార్కెట్లోకి. అంటే డాలర్ కొంచెం దాని పొజిషన్ డౌన్ అవుతుంది. ఎక్కువ మనీ ఉందనుకోండి ఇన్ఫ్లేషన్ పెరుగుతుంది. అలాంటప్పుడు డాలర్ వైపు కాకుండా జనాలు బంగారము, తర్వాత వెండి ఇటువంటి వాటి మీద ఇన్వెస్ట్మెంట్స్ చేసుకుంటారు. సో ఇది ఫస్ట్ రీజన్ డెఫినెట్గా. సెకండ్ రీజన్ ఏంటి అంటే మనం చూస్తున్నాం గత రెండు సంవత్సరాలుగా ప్రతి దేశం కూడా సెంట్రల్ బ్యాంక్స్ విరివిగా ఎక్కువ ఎక్కువగా బంగారం కొన్నది. ఒక ఇండియానే యాభై టన్నులు కొనింది ఈ సంవత్సరం, చైనా కొనింది, జపాన్ కొనింది.
బా
ఇవి పెంచుకుంటూ వెళ్తున్నాయి. తమ విదేశీ నిల్వల్లో ఉండే డా డాలర్స్ శాతాన్ని తగ్గించుకుంటూ బంగారు నిల్వలు పెంచుకుంటున్నాయి.
ఓకే.
ఎందుకంటే రకరకాల కారణాలు మనం చూసాం. రష్యాతో జరిగిన యుద్ధం టైంలో అమెరికా ఒక్కసారిగా ఆంక్షలు విధించి డాలర్స్ అన్ని ఫ్రీజ్ చేసింది, ఆ రష్యా దాచుకున్న డాలర్స్ ని. ఒక్కసారిగా ఇలాంటి పరిస్థితి మనకు వస్తే ఏంటని విదేశీ పరిస్థితులు, వార్స్ అంటూ, ఎకనామిక్ శాంక్షన్స్ అంటూ రకరకాలుగా ఉన్న పరిస్థితుల్లో డాలర్ ఒక అమాంతంగా పెరిగిపోయి బంగారు పడిపోయే అసలు ఎటువంటి ఇండికేషన్లు కూడా నాకైతే కనపడట్లేదు.
సో ఇలాగే కంటిన్యూ అవుతుంది అయితే పెరుగుతుందేమోనన్న డౌట్ కూడా ఉంది కొందరిలో.
అది చెప్పలేము, ఎందుకంటే మనకు రెండు సంవత్సరాలుగా ఒక్కసారిగా పెరిగిందంటే అంతకుముందు బంగారు నిల్వలు ఏ దేశాలు అంతగా పెంచుకోలేదు. సడన్ గా నిర్ణయం తీసుకోవడం అనేది ఒక సడన్ సర్జ్ వచ్చింది. ఆ అది కాకుండా డాలర్ అనేది ఒక ఆర్థిక పరిస్థితి కూడా రెండు సంవత్సరాలుగా చూస్తే అంత బాగోలేదు. ఆ రెసెషన్స్ రావడము, తర్వాత డాలర్ పైన నమ్మకం సన్నగిలింది. కాబట్టి ఇన్వెస్టర్లు అందరూ కూడా బంగారం వైపు ఒకసారిగా పరుగు పెట్టారు. సో ఇప్పుడు అలానే ఉంటుందా అంటే మనం చెప్పలేం. కానీ బంగారు ఎప్పుడు కూడా హొరైజన్ లాంగ్ టర్మ్ లో ఈ బంగారు ఎప్పుడు కూడా రిటర్న్స్ ఇస్తుంది, మంచి రిటర్న్స్ ఇస్తుంది. మీరు ఒక eight percent to ten percent మంచి రిటర్న్ మీరు అనుకున్నారనుకోండి, అంటే బ్యాంక్లో ఎఫ్డి కంటే నేను ఎక్కువ సంపాదిస్తానండి, అది బంగారు ఖచ్చితంగా గత డెబ్బై ఏళ్ళ చరిత్ర మీరు తీసుకుంటే లాంగ్ టర్మ్లో బంగారు ఎప్పుడు రిటర్న్ ఖచ్చితంగా ఇస్తుంది.
వెండి పరిస్థితి ఏంటండి? ఎందుకంటే వెండి కూడా మీరు గతం నుంచి చెప్తూనే ఉన్నారు, బంగారం కంటే కూడా వెండి మీద ఎక్కువ పెట్టుబడి పెట్టండి, వెండికే ఎక్కువ పెరిగే అవకాశాలు ఉన్నాయని ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నారు. మరి ఇప్పుడు నెక్స్ట్ ట్వంటీ ట్వంటీ సిక్స్లో పరిస్థితి ఏంటి వెండిది?
డెఫినెట్గా ఎందుకు మనం చెప్పామంటే, మనం చెప్పి డిస్కస్ చేసినప్పుడు దాదాపు ఎనభై ఐదు వేలు ఉండే కిలో దాదాపు లక్ష యాభై, అరవై, లక్ష డెబ్బై వరకు చేరింది. వెండి అనేది దాని డిమాండ్ వేరే, అది ఇండస్ట్రియల్ డిమాండ్ వెండి, అది ఇంకా పెరుగుతూనే పోతుంది. అంటే ఇన్వెస్టర్స్ పరంగా వెండి బార్లని తీసుకొచ్చి టన్నులు లేకపోతే కిలోలు ఇన్వెస్ట్మెంట్ అనే దానికంటే కూడా ఇండస్ట్రీ అవసరాలకు అంతకంత పెరుగుతూ పోతుంది. సో కాబట్టి వెండి డిమాండ్ అనేది డెఫినెట్గా నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో, ఎందుకంటే అవి వాడే ఇండస్ట్రీస్ ఎక్కువగా ఎలక్ట్రానిక్, ఈవీ, సోలారు, అంటే వీటి మీద ఇన్వెస్ట్మెంట్స్ నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో ప్రతి కంట్రీ కూడా రెన్యూవబుల్ ఎనర్జీస్. ఇప్పుడు మనమే చూసాం సడన్గా ఎన్ని ఎన్ని ఎలక్ట్రిక్ టూ వీలర్స్ కానీ కార్స్ కానీ సోలార్ యొక్క ఇప్పుడు ఇండియన్ గవర్నమెంట్ ఎంతగా ఎంఫసిస్ చేస్తుంది ప్రతి ఇంటికి కూడా సోలార్ విద్యుత్ కావాలని. సో ఇటువంటివి పెరుగుతూ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రతి అంటే రెండు వందల దేశాలు ఒక్కసారిగా తమ యొక్క ఈ ఈవీ కానీ ఎలక్ట్రానిక్స్ కానీ ఆటోమొబైల్స్ కానీ పెంచుకుంటూ పోతే అంతకంత వెండి అవసరం అవుతుంది. కాబట్టి రీసైకిల్డ్ వెండి, వెండిని సపరేట్గా మైన్ చేయరు. అదొక సపరేట్ వీడియో చేద్దాం మనం. బంగారు వెండి అసలు ఎలా జరుగుతుంది మైనింగ్, ఎన్ని టన్నులు ఉంది భూమిలో, ఎంత తీశారు, ఎంత ఉంది, చాలా మంది అడుగుతుంటారు నాకు ఫ్రెండ్స్.
తప్పకుండా.
సో వెండిని సపరేట్గా మైన్ చేయరండి.
అలాగే.
చాలా వరకు వెండి డిఫరెంట్ ప్రిషియస్ మెటీరియల్స్ ని తీస్తున్నప్పుడు ఒక బై ప్రోడక్ట్ లా వస్తుంది వెండి.
ఓహో, ఓకే,
సో అది వచ్చిన దాన్ని మనం అవసరాలకు వాడుకుంటాం, మాక్సిమం టైం రీసైకిల్ చేస్తుంటాం. సో ఇండస్ట్రియల్ పరంగా కూడా ఈ రీసైక్లింగ్ అవసరాలు ప్లస్ కొంచెంగా ఇంపోర్ట్ చేసుకుంటూ దాని డిమాండ్ అనేది పెరుగుతుంది. సప్లై అంతకంతకు చేయలేకపోతున్నారు కాబట్టి వెండి రేట్లు ఖచ్చితంగా పెరుగుతాయి. ఆ ఇంత నిర్దిష్ట శాతం నేను చెప్పలేను, కానీ డెఫినెట్గా వెండి స్థిరంగా బంగారు కంటే ఎక్కువ రిటర్న్ ఇస్తుందని నేనైతే బలంగా నమ్ముతాను.
సూపర్ అసలు. Thank you అండి, thank you so much.